హాయ్ అండి, we got one more beautiful pastel కాంబినేషన్స్తో water ప్రింట్స్తో శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయంటే with light weight and soft silk saree collection is here with so classy look. Both side కూడా మనకి ఇలా వాటర్ ప్రింట్స్ అనేది ఫ్లోరల్ ప్రింట్స్ రన్ అవుతుంది. శారీ మొత్తం కూడా మనకి వీవింగ్ అనేది రన్ అవుతుందండి, చిన్న చిన్న బుటీ weaving. And both side borders వచ్చేసి muniya borders in contrasting equal length. పళ్ళు చిట్టి పళ్ళు like with tissue zari lines. Blouse, wow, blouse చూడండి ఎంత బాగుందో. కాంట్రాస్టింగ్ పేస్టల్ కాంబినేషన్తో మనకి ఇలా ఫ్లోరల్ ప్రింట్ అనేది వస్తుంది with both side Muniya borders. And saree all over with super elegant look with super softness and light weight. Saree look చూసేద్దాం, ఎంత బాగుందండి కలెక్షన్ అయితే, ఎంత క్లాసీ లుక్ వచ్చేస్తుంది. ఒక్కసారి చూసేద్దాం saree all over, super elegant look, చాలా బాగుంది. Don't miss out.